హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel sreenumaha. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇక్కడ నేను lehanga చూపిస్తున్నానండి విత్ ఫ్రిల్స్తో. లైనింగ్కి ఫ్రిల్స్ అనేది వస్తాయి. అయితే నేను ఇక్కడ కటింగ్ చేయడము కొంచెం ఫోన్ అనేది ఛార్జింగ్లో పెట్టాను. సో నాకు అర్జెంటుగా కావాల్సి ఉంటే కటింగ్ అనేది చూపించలేదు లైనింగ్. ఈ కటింగ్ ఏం లేదండి, పావడా కటింగ్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవడమే. ఆ పీసులన్నీ ఆరు పీసులు వస్తాయి కదా, అవన్నీ జాయిన్ చేసేసుకోవాలి. నాకు లైనింగ్ ఒకటిన్నర మీటర్ పట్టిందండి. పైన క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చి ఇరవై ఆరు ఇంచులు పెట్టాను. nett cloth ఖర్చుతో కలిపి నాలుగు ఇంచులు పెట్టాను. నెట్ క్లాత్ని నాలుగు ఇంచుల వరకు పొడవు చూసుకొని మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ఇంచులతో నాలుగు పీసులు అనేది కట్ చేసుకొని జాయింట్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టి ఇలా లైనింగ్కి కింది వైపున అటాచ్ చేసేసాను. లైనింగ్ నడుం లూజ్ వచ్చి ఇరవై ఐదు ఇంచులు పెట్టానండి, ఎందుకంటే ఉక్స్ పెడతాను కాబట్టి. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇరవై ఆరు ఇంచులు ఉంది. నాకు టోటలు బెల్ట్తో కలిపి, అంటే నడుం దగ్గర మనము పెడతాం కదా పట్టి, ఆ పట్టి నెట్టు మొత్తం కలిపి ముప్పై ఇంచులు రావాలి కరెక్ట్గా. ఈ మెయిన్ క్లాత్ వచ్చి రెండున్నర మీటర్ తీసుకున్నాను. ఈ రెండున్నర మీటరు పాప చిన్న పాపే, eight or seven seven or eight years ఉంటాయి. ఈ చిన్న పాపకి ఈ విధంగా మెయిన్ క్లాత్ రెండున్నర, లైనింగ్ క్లాత్ ఒకటిన్నర తీసుకొని nett cloth ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టి కుట్టేసాను. నడుం దగ్గర వచ్చి ఫస్ట్ పావడా కట్ చేసేసుకున్నాం కదా లైనింగ్ని, ఆ పీసులన్నీ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. జాయింట్ అయిపోయిన తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టాలి. నెట్టు కుట్టడం అన్నీ అయిపోయిన తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ నడుం దగ్గర పెట్టుకొని కరెక్ట్ కొలత చూసుకోండి. ఫస్ట్ నడుముని నాకు ఇరవై ఐదు ఇంచులు రావాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని చిన్న చిన్న అంటే ఫ్రిల్స్, మనం పావడాకి ఎలాగైతే ఫ్రిల్స్ పెడతామో అలా నడుము మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు పట్టీ కుట్టాలి కదండి, నడుము దగ్గర పట్టీ కుడతాం కదా, దానికోసము ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా నాలుగున్నర ఇంచులు. ఈ నాలుగున్నర ఇంచుల్ని ఈ విధంగా లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా కుట్టు అనేది లూజ్ కుట్టు వేసుకొని కుట్టు వేసుకోవాలి. కదలకుండా ఉంటుంది, మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇలా చుట్టూ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకొని చూడండి, ఈ పావడా కట్టుకి ఎక్కడైతే ఫ్రిల్ పెట్టామో దానికి సైడు ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. సైడు రెండు సైడ్లు ఇదే విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి.
ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని తరువాత మనం పైన ఈ బెల్ట్ అనేది కుట్టుకోవాలి, జాయిన్ చేసుకోవాలన్నమాట. రెండు సైడ్లు మెయిన్ పీసు లైనింగ్ పీసు రెండు కలిపి ఈ విధంగా పట్టుకొని డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకొని సన్న కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా కొంచెము ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను కూడా చాలా చాలా మంచి మంచి వీడియోలు అయితే తీసి పెట్టగలను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కొత్త కొత్త మోడల్స్ కూడా నేను మీకు stitching, కట్టింగ్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంటాను. ఒకవేళ కుదరని పక్షంలో నేను షార్ట్ వీడియోలు అనేది అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా బెల్ట్కి పావడాన్ని రాంగ్ సైడ్ ఉండాలండి, బెల్ట్ రైట్ సైడ్ ఉండాలి. స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకున్న తర్వాత పై వైపున బెల్ట్కి ఒక హాఫ్ ఇంచ్ మడిచి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. మీకు కరెక్ట్గా మడిచేటప్పుడు రాదు అనుకుంటే ఎక్కడైతే జాయింట్ చేసామో ఫస్ట్ కుట్టు కనిపించకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఆ కుట్టు పైకి ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. కింది వైపున లైనింగు మిషన్ కిందికి అంటే పాదం కిందికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం చూసుకుంటూ కుట్టు అనేది వేసుకోండి. ఒక కుట్టు కుట్టిన తర్వాత రెండో కుట్టు అనేది కుట్టాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. ఈ క్లాత్ని డెఫినెట్గా ఐరన్ చేయాలండి, ఖచ్చితంగా ఐరన్ చేయాలి. లేకపోతే చూసారు కదా కుట్టే ముందు ఎలా ఉందో, ఐరన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందో చూపిస్తాను నేను. ఇలా డబల్ కుట్టు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం సైడు ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టాం కదా, కొంచెం గ్యాప్ వదిలి వదిలేసుకొని లైనింగ్కి లైనింగు, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ అనేది ఈ విధంగా విడివిడిగా కుట్టుకోవాలి. విడివిడిగా కుడితేనే మనకు ఆ లుక్ అనేది వస్తుంది. ఎప్పుడు కలిపి కుట్టద్దండి దేనికైనా సరే, మరీ చిన్నపిల్లలైతే కలిపి కుట్టుకోవచ్చు. ఇలా మెయిన్ పీస్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టి కుట్టేసుకోండి. ఎందుకంటే పీసులు ఏమైనా బయటికి వస్తున్నాయన్నా లేదా గుచ్చుకుంటున్నాయన్నా అంటే చిన్నపిల్లలు కదా, మనమే కొంచెం జాగ్రత్తగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ పెట్టి కుట్టామనుకోండి చూడ్డానికి లుక్ బాగుంటుంది, పిల్లలకి గుచ్చుకోదు, ప్లస్ పీసులు అనేవి కూడా పోకుండా ఉంటాయి ఈ విధంగా కుట్టడం వల్ల. ఇది స్పేస్ సిల్క్లో ఇలా బొమ్మలు వచ్చాయండి, ఏనుగులు, జిరాఫీలు, జింకలు, కుందేళ్ళు, చెట్లు ఇట్లాగా వచ్చాయన్నమాట. చాలా బాగుంది క్లాత్ కూడా, కుడుతుంటేనే నాకు సాఫ్ట్గా ఉంది, జారిపోతుంది అనమాట మెయిన్. ఇప్పుడు లైనింగ్కి కుట్టు వేసుకోవాలి చివరి వరకు. ఇలా లైనింగ్కి కుట్టు అనేది వేసుకోవాలి, డబల్ కుట్టు వేసుకోవాలండి. మెయిన్ క్లాత్కైనా లైనింగ్కైనా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత లుక్ అనేది ఇదిగోండి ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.